ప్రపంచ క్షయ వ్యాధి నివారణ దినోత్సవం సందర్భంగా సత్తెనపల్లి టీబీ యూనిట్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సత్తెనపల్లి area hospital superintendent doctor B Lakshmanarao, R M O Shobharani, doctor Ankammabai, nursing superintendent Radha, T B doctor M Anusha, unit సిబ్బంది Sheikh Ibrahim, N Joseph, Stalin, S T S, M Chandrasekhar, M Ashok, Bhavya, T B field coordinator, H O C project సిబ్బంది, ఏఎన్ఎంస్, హెచ్వీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీబీ యూనిట్ ఎంఓటీసీ డాక్టర్ అనూష మాట్లాడుతూ రెండు వారాల నుండి దగ్గు, ఛాతిలో నొప్పి, రెండు వారాల నుండి జ్వరం రావడం, బరువు తగ్గడం, ఎక్స్రేలో మార్పులు ఉన్నట్లయితే ప్రభుత్వ వైద్యశాలకు వెళ్లి కళ్ల పరీక్ష చేయించుకుని వ్యాధి నిర్ధారణ అయిన పక్షంలో సకాలంలో మందులు వాడి పౌష్టికాహారం తీసుకుంటూ వ్యాధి తగ్గించుకోవాలని సూచించారు.
టీబీ కావచ్చు, టీబీ కావచ్చు, టీబీ కావచ్చు, టీబీ కావచ్చు, టీబీ కావచ్చు, టీబీ కావచ్చు.
టీబీని అరికడదాం. చేయి చేయి కలుపుదాం. టీబీకి మందులు.
తగాదాల్లో పెద్ద పెద్ద
బాగా చెయ్యి.